డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మొన్నటి వరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో ఆ లడ్డూ ప్రసాదంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినటువంటి అవకతవకల వల్ల అవినీతి ఆరోపణలు వారు ఎదుర్కొనేటటువంటి సందర్భంలో సిట్టు దర్యాప్తులో వారు అసలే నెయ్యే లేదు, రసాయనాలతో కూడుకున్నటువంటి కెమికల్స్ వాడటం వల్ల ఆ లడ్డు తయారైందని చెప్పడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమని అంటున్నారంటే, సిట్టు మాకు క్లీన్ సిట్ ఇచ్చేసింది, నెయ్యే లేదు, నేతిలో అవకతవకలు జరగలేదు అని చెప్తున్నారు. కాబట్టి వారు ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. అసలు నెయ్యికి సంబంధించినటువంటి పాలు కానీ పెరుగు కానీ ఏ విధమైనటువంటి పదార్థాలు వాడకుండా, ఏ విధమైనటువంటి పాడి పరిశ్రమ లేనటువంటి సంస్థకు వారు కాంట్రాక్ట్ కట్టిపెట్టి రసాయనాలతో కూడుకున్నటువంటి పదార్థాలని ఆ లడ్డూలో వాడటం జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. అటువంటి ఆరోపణని తిప్పికొడుతూ వారు ఈ రోజున సంస్కారం లేకుండా వీధుల్లో వారి ఇష్టం వచ్చినట్టు వాగుడు వాగుతున్నారు. దాన్ని ప్రజలంతా చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా దాన్ని ఖండిస్తారు. త్వరలోనే ఆ యొక్క నివేదిక ప్రతులు అందరికీ అందుతాయి. దాన్ని బేస్ చేసుకుని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి పెద్దలకి సరైనటువంటి బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Vidal, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.